చేస్తలే లోపల?
లేదు అసలు 100%.
లేదు.
ఆ స్వామి మెరిట్ స్టూడెంట్ స్వామి, ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉంది
సరే, లోపల ఉన్న పిల్లలకి ఏం చెప్పాలో మీరు నేర్పలేదా స్వామి? ఇప్పుడు ఇవందాక లోపల ఉన్న పిల్లలకి
ఎవరికి? ఎవరికి మాకేం సంబంధం స్వామి?
4 గంటల 4 గంటల నుండి మాట్లాడలేదు కదా, ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు
ఎందుకు ఉండలేదు స్వామి?
అంటే పొద్దున్న ఎందుకు మీరు మీడియా ముఖంగా వచ్చి మాట్లాడలేదు ఇప్పటిదాకా?
కదా.
ఇప్పుడు వచ్చి మేము మాట్లాడతామని ఇప్పుడు అంటున్నారు కదా, మరి ఇంతకుముందు ఏం చేశారు? మార్నింగ్ ఇప్పుడు ఆఫ్టర్నూన్ అవుతుంది, 1 అవుతుంది, మరి ఏం చేసారు? మార్నింగ్ 7 నుంచి కానివ్వండి, 5:30 నుంచి కానివ్వండి, ఏం చేసిండ్రు మీరు?
ప్రాసెస్ ప్రకారం పోలీసులకి ఇంటిమేషన్ ఇచ్చాం, హాస్పిటల్కి తీసుకెళ్ళాం. అక్కడి నుంచి ప్రాసెస్ ప్రకారం రన్నింగ్ అవుతానే ఉంది స్వామి.
ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళి స్వామి? డైరెక్ట్
ఇక్కడ హోలిస్టిక్ హాస్పిటల్కి తీసుకెళ్ళాం.
హోలిస్టిక్
అక్కడి నుంచి
ఒక్కొక్కరు ఒక్కొక్క హాస్పిటల్ చెప్తున్నారు ఏంటి స్వామి?
గాంధీకి హోలిస్టిక్ హాస్పిటల్ స్వామి.
అది తర్వాత డెత్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళారు స్వామి.
డైరెక్ట్ గా ఏడించి ఉన్నాడో ఆడ చెప్పండి. ఫస్ట్ తీసుకొని
సరే స్వామి, ఓకే.
ఎందుకు స్వామి మాలేసిరు? నీ చేస్తలే లోపల?
లేదు అసలు 100%.
లేదు.
ఆ స్వామి మెరిట్ స్టూడెంట్ స్వామి, ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉంది
సరే, లోపల ఉన్న పిల్లలకి ఏం చెప్పాలో మీరు నేర్పలేదా స్వామి? ఇప్పుడు ఇవందాక లోపల ఉన్న పిల్లలకి
ఎవరికి? ఎవరికి మాకేం సంబంధం స్వామి?
4 గంటల 4 గంటల నుండి మాట్లాడలేదు కదా, ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు
ఎందుకు ఉండలేదు స్వామి?
అంటే పొద్దున్న ఎందుకు మీరు మీడియా ముఖంగా వచ్చి మాట్లాడలేదు ఇప్పటిదాకా?
కదా.
ఇప్పుడు వచ్చి మేము మాట్లాడతామని ఇప్పుడు అంటున్నారు కదా, మరి ఇంతకుముందు ఏం చేశారు? మార్నింగ్ ఇప్పుడు ఆఫ్టర్నూన్ అవుతుంది, 1 అవుతుంది, మరి ఏం చేసారు? మార్నింగ్ 7 నుంచి కానివ్వండి, 5:30 నుంచి కానివ్వండి, ఏం చేసిండ్రు మీరు?
ప్రాసెస్ ప్రకారం పోలీసులకి ఇంటిమేషన్ ఇచ్చాం, హాస్పిటల్కి తీసుకెళ్ళాం. అక్కడి నుంచి ప్రాసెస్ ప్రకారం రన్నింగ్ అవుతానే ఉంది స్వామి.
ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళి స్వామి? డైరెక్ట్
ఇక్కడ హోలిస్టిక్ హాస్పిటల్కి తీసుకెళ్ళాం.
హోలిస్టిక్
అక్కడి నుంచి
ఒక్కొక్కరు ఒక్కొక్క హాస్పిటల్ చెప్తున్నారు ఏంటి స్వామి?
గాంధీకి హోలిస్టిక్ హాస్పిటల్ స్వామి.
అది తర్వాత డెత్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళారు స్వామి.
డైరెక్ట్ గా ఏడించి ఉన్నాడో ఆడ చెప్పండి. ఫస్ట్ తీసుకొని
సరే స్వామి, ఓకే.
ఎందుకు స్వామి మాలేసిరు? నీతిగా ఉండాలి మనం.